వరి సాగులో ఎరువుల యాజమాన్యం. మనకు చౌడు భూమిలో ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, అలాగే మంచి భూముల్లో ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, DAP వేసుకోవాలన్నా, 20-20-0-13 వేసుకోవాలన్నా, మనకు పిలక గుళికలు ఏం వేసుకోవాలి, అలాగే పురుగు రాకుండా ఏం వేసుకోవాలి, అసలు దిగుబడి రావాలంటే పిలకలు బాగా రావాలంటే ఎటువంటి ఎరువులు వేసుకోవాలన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు chowdu nelalu ఉన్నాయి, మనకు సల్ఫర్ ఇంజురీ వచ్చే నేలలు ఉన్నాయి. చలికాలం సల్ఫర్ ఇంజురీ వస్తుంది కాబట్టి సల్ఫర్ ఇంజురీ వచ్చేటువంటి నేలలు ఉన్న వాళ్ళు 20-20-0-13 కాకుండా డిఏపికి ప్రియారిటీ ఇవ్వండి. DAP వేసుకున్నట్లయితే మీకు కొంతవరకు ఈ ఫర్టిలైజర్ అనేది బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే chowdu nelalu ఉన్నప్పుడు, చలి ఎక్కువగా ఉన్నప్పుడు, చలి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు నాటు వేసిన తర్వాత ఫర్టిలైజర్ వేయండి. దుక్కిలో ఫర్టిలైజర్ వేయకుండా నాటు వేసిన తర్వాత ఫర్టిలైజర్ వేయండి. దీనివల్ల మొక్క కుదురుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఈ పిలకలు బాగా రావాలంటే, అలాగే ఈ చలి జింక్ లోపం రాకుండా ఇలా రాకుండా ఉండాలంటే జింక్ సల్ఫేట్, చిలేటెడ్ జింక్ లాంటివి చల్లుకోకుండా మీరు హ్యూమిక్ సబ్స్టెన్స్, హ్యూమిక్ యాసిడ్కి సంబంధించినటువంటి ఎటువంటి ఎరువులైనా చల్లుకోవచ్చు. నేనైతే తెలుగు యువరైతు తరపున మన Safala Gold రికమెండ్ చేయడం జరుగుతుంది. ఏ 20 కేజీల బ్యాగ్ వచ్చేసి 1000 రూపాయలు ఉంటుంది. ఇందులో సీవీడ్ ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, దాంతోపాటు పాలిసాచురేట్స్ ఉంటాయి, మెటాబోలైట్స్ ఉంటాయి, ఈపీబీ బ్యాక్టీరియా అని చెప్పేసి ఎన్నో రకాల బ్యాక్టీరియా ఉంటుంది, దాంతోపాటు మైకోరైజా ఉంటుంది. ఇవన్నిటి ఏ విధంగా పనిచేస్తాయన్న పూర్తి వివరాలు మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఈ వీడియోలో చెప్పను. ఫస్ట్ దశలో మీరు జస్ట్ ఈ DAP plus 20-20-0-13 వేసుకోవడం వల్ల మనకి మంచి ఫలితాలు ఉంటాయి. గొట్టాల రోగం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇందులో కార్బోఫ్యూరాన్ 3G గుళికలు అనేది ముందు దశలో 25 రోజులు చల్లుకోండి. యూరియా చల్లుకునేటప్పుడు ఇందులోకి మీరు జస్ట్ హ్యూమిక్ యాసిడ్ కానీ లేదంటే మన తెలుగు ఎవరైతే ఇచ్చేటువంటి ప్లాంట్ బూస్టర్ కానీ కలిపి ఒక బ్యాగ్ లోపు యూరియా చల్లుకున్నట్లయితే ప్రొడక్టివ్ టిల్లర్స్ అనేవి బాగా వస్తాయి. ప్రొడక్టివ్ టిల్లర్స్ అంటే ఏం లేదు, కంకి బలంగా వచ్చేటువంటి టిల్లర్స్నే ప్రొడక్టివ్ టిల్లర్స్ అంటారు. ఈ ప్రొడక్టివ్ టిల్లర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. దాంతోపాటు మాకు పంట దిగుబడి బాగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వరిలో వచ్చేటువంటి ప్రతి సమస్య మీద కూడా మీరు ఒక ఫోటో పెట్టినట్లయితే తెలుగు యువరైతు మీకు సొల్యూషన్ అందజేస్తుంది. ప్రతి ఒక్క రైతన్న కూడా అధిక దిగుబడి తీయడానికి కావాల్సిన యాజమాన్య పద్ధతులన్నీ కూడా తెలుగు యువరైతు అందిస్తుంది. ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వరి యాజమాన్యం అని చెప్పేసి మీరు మెసేజ్ పెట్టినట్లయితే నారు దశ నుంచి పంట పూర్తయ్యేంత వరకు కావాల్సినటువంటి షెడ్యూల్ అనేది మీకు చేసేయడం జరుగుతుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.